Dsc అభ్యర్థులకు ఊరట. ఇది చాలా మంచి ఊరట. ఎవరైతే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని పోస్ట్ ప్రిఫరెన్స్ కోసం ఫైట్ చేస్తున్నారో వాళ్ళందరికీ చాలా గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే మెగా DSC 2025లో SA and SGT రెండు అప్లై చేశారు. రెండు అప్లై చేసినా కానీ వాళ్ళు ప్రిఫరెన్స్లో ఏమి ఇచ్చారంటే, అంటే వాళ్ళు ఎంపిక చేసుకునేటప్పుడు ఏమి ఇచ్చారంటే, మేము ఎస్జిటికే వెళ్తాము అని చెప్పేసి ఇచ్చారు. తెలియక కొద్దిమంది తెలియక ఇచ్చారు. కానీ వాళ్ళు పోస్టులో ఏమైందంటే వాళ్ళు రెండు కూడా సెలెక్ట్ అయ్యారు. అంటే ఎస్జిటి సెలెక్ట్ అయ్యారు, ఎస్ఏ కూడా సెలెక్ట్ అయ్యారు, రెండు సెలెక్ట్ అయ్యారు. కానీ వాళ్ళకి మేము పెద్ద పోస్టులో మేము మెరిట్ ప్రకారం మేము ఏంటంటే ఉన్నతమైన పోస్టులో ఉండాలి అని చెప్పేసి కోర్టులో కేసు వేయడం జరిగింది. అయితే కోర్టు ఏం చెప్పిందంటే వాళ్ళకి ఏంటంటే ఎస్జిటి పోస్టు వాళ్ళు ఆప్షన్ పెట్టినా కానీ ఉన్నతమైన పోస్ట్ ఏదయ్యా ఎస్ఏ కాబట్టి వాళ్ళని ఎస్ఏలోనే నింపాలని చెప్పేసి హైకోర్టు గట్టిగా చెప్పిందనమాట. హైకోర్టు ఆర్డర్ కూడా పాస్ చేసిందనమాట. దీన్ని బట్టి ఏంటంటే ఇక్కడ ఎస్జిటి ఎస్ఏ ఒకవేళ ఎస్జిటి ఎస్ఏ రెండిట్లో వచ్చినా కానీ వాళ్ళు ఒకవేళ ఎస్జిటి ఆప్షన్ పెట్టినా కానీ ఎస్ఏలోనే ఫిల్ చేయాలి వాళ్ళని, ఎందుకంటే అది ఉన్నతమైనది కాబట్టి అని చెప్పేసి వాళ్ళు ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. దీన్ని క్లియర్గా చూస్తే మెగా DSC 2025లో ఎస్ఏ అండ్ ఎస్జిటి రెండు పోస్టులకి ఎంపికైన మొదటి ప్రిఫరెన్స్ ఎస్జిటికి ఇచ్చినప్పటికీ ఎస్ఏ పోస్టులోనే నియమించుకోవాలని హైకోర్టు వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చారు. అప్లై చేయు సమయాన ఇచ్చిన ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఎస్జిటి ప్రతిపాదికన కాకుండా మెరిట్ ప్రకారం ఉన్నత పోస్టు ఎస్ఏలో నియమించుకోవాలని కోర్టు చూసి.
దీన్ని బట్టి ఏంటంటే, ఈ ఆర్డర్ని బట్టి ఏంటంటే ఎవరికైతే ఎస్జిటి పోస్టు అలాగే ఎస్ఏ పోస్టు రెండు వచ్చాయో వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఎస్జిటి ఎస్ఏకి వెళ్ళిపోతారు కాబట్టి ఇప్పుడు ఎస్జిటి పోస్టుల్లో వేకెన్సీ అనేది వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు కింద ఉన్న వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు మెరిట్ సెలక్షన్ లిస్ట్ కూడా లేట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇది మళ్ళీ వాళ్ళు ఇది మళ్ళీ రోస్టర్ చేంజ్ చేయాలి, తర్వాత ఇప్పుడు మళ్ళీ వీళ్ళకి పోస్టింగ్ ఇవ్వాలి, మళ్ళీ వీళ్ళని మళ్ళీ ఎస్ఏలో ఫిల్ చేయాలి, మళ్ళీ ఎస్జిటిలో ఖాళీగా ఉండే వాళ్ళని మళ్ళీ కొత్త వాళ్ళకి మళ్ళీ ఆఫర్ లెటర్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది కాబట్టి ఇప్పుడైతే ఏంటంటే వీళ్ళకైతే 100% న్యాయం అనేది జరుగుతుంది కాబట్టి ఆర్డర్ అయితే డైరెక్ట్గా ఆర్డర్ అయితే హైకోర్టు ఇచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రాసెస్ కూడా లేట్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ ఇలా రాత్రింబగళ్ళు కష్టపడి ముందుకు తీసుకెళ్తే మరి మనం చెప్పలేము. కానీ ఇప్పటికైతే ప్రాసెస్ అయితే డిలే అయ్యే ఛాన్స్ ఉంది ఈ ఆర్డర్ని బట్టి. చూడాలి ఏం జరుగుతుందో.